సరే, ఏదైనా కానీ కెమెరా అనగానే ఇప్పుడు ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా చూసుకున్నాం అంటే బటన్ గుండి ఉంటుంది కదా, ఆ బటన్లో కూడా కెమెరా పెట్టుకొని ఈరోజు మనం షూట్ చేయగలుగుతున్నాం.
అంతవరకు.
కానీ ఆ రోజుల్లో అలా కాదు, పెద్ద పెద్ద కెమెరాలు యూజ్ చేసేవాళ్ళు. సో నిజంగా అనుభవాలు ఎలా ఉండే ఇండస్ట్రీకి అప్పట్లో మీరు వాడిన ఫస్ట్ కెమెరా ఏంటి, అప్పటికి ఇప్పుడు మారిన టెక్నాలజీ ప్రకారం చూసుకున్నామంటే అసలు ఎంత మార్పు వచ్చిందని మీరు గమనిస్తారు?
కరెక్ట్, మంచి క్వశ్చన్ అడిగారు. వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు ఫోటోగ్రఫీ టెక్నాలజీ పరంగా చాలా డెవలప్ అయింది. బట్ మేము నేర్చుకుంటున్న రోజుల్లో అప్పుడప్పుడే కలర్లోకి కలర్ ఫిలిం రావటం, లేకపోతే ఫిలింలోకి ఎంటర్ అవుతున్న రోజులు అవి. బట్ నేను మాత్రం మరి నా అదృష్టమే అనుకోవాలి, బ్లాక్ అండ్ వైట్ మీదే ఫోటోగ్రఫీ నేర్చుకున్నాను.
ఓకే, బ్లాక్ అండ్ వైట్ మీరు తీసారు?
బ్లాక్ అండ్ వైట్ photography నేను వాడిన మొట్టమొదటి camera Yashica one twenty mat camera, one twenty five mat, one twenty mat.
Yashica one twenty five.
ఆ కెమెరా ఏంటంటే మీకు సింపుల్గా చెప్తాను, సాగర సంగమం సినిమాలో కమల్ హాసన్ గారు ఫొటోస్ తీస్తుంటారు.
Yes yes
Kamal Haasan గారు పోజెస్ పెట్టి ఒక్కొక్క అసిస్టెంట్కి ఇచ్చి ఫోటోలు తీయమని చెప్తారు. ఆ కెమెరా Yashica one twenty mat, అందులో అది పన్నెండు ఫిలిమ్స్ మీన్స్ పదకొండు పదకొండు ఫొటోస్ మాత్రమే తీయగలం. అందులో ఒక ఫిలిం వేస్ట్ అవుతుంది. ఆ కెమెరా వన్ ట్వంటీ కెమెరా అంటారు దాన్ని. వన్ ట్వంటీ యషికా మ్యాట్ అంటే వన్ ట్వంటీ ఫిలిం అంటారు. ఆ నెగిటివ్ ఇంత సైజు ఉంటుంది. ఆ కెమెరా మీద ఆ ఫిలిం మీద ఫోటోగ్రఫీ నే నేర్చుకున్నాను. తర్వాత థర్టీ ఫైవ్ ఫిలిమ్స్ అని వచ్చాయి, థర్టీ ఫైవ్ ఎంఎం ఫిలిమ్స్ అని. ఆ ఫిలిమ్స్ ఆ కెమెరాస్ వచ్చిన తర్వాత వన్ ట్వంటీ కెమెరాస్ కొంచెం ఆ అవుట్డేటెడ్ మోడల్గా అయిపోయాయి. థర్టీ ఫైవ్ ఎంఎం ఫిలిం వచ్చిన తర్వాత ముప్పై ఐదు ఫొటోస్ తీసే ఫెసిలిటీ వన్ ట్వంటీ కెమెరాలో మనం తీసేటప్పుడు పదకొండు ఫోటోలు మాత్రమే తీయగలిగేవాళ్ళం.
వచ్చింది.
అది ఫుల్ ఒక ఒక ఈవెంట్లో మనకి ఒక పెద్ద ఆర్డర్ ఉండేటప్పుడే పదకొండు ఫోటోలు తీయగలిగేవాళ్ళం. లేదంటే కనుక ఒక ఒక ఎవరైనా ఒక కస్టమర్ వచ్చి ఒక పాస్పోర్ట్ దిగాడు, ఏమంటే నాకు పాస్పోర్ట్ కావాలంటే గంట తర్వాత రండి, రెండు గంటల తర్వాత రండి అనేవాళ్ళం, లేదంటే రేపు రండి అనేవాళ్ళం. ఎమర్జెన్సీగా మాకు కావాలండి అంటే మళ్ళీ ఆ ఫిల్మ్ని మధ్యలోనే కట్ చేసి ప్రాసెస్ చేసి మళ్ళీ ప్రింటింగ్ చేసి ఇచ్చేవాళ్ళం. నిజంగా చెప్పాలంటే ఆ రోజుల్లో ఒక ఫోటోగ్రాఫర్ అనేవాడు ఎలా ఉండేవాడు అంటే, ఫోటో తీసే దగ్గర నుంచి ఒక ఫోటో తీయాలి అని అంటే అసలు ఒక ఫోటో తీసే విధానం ఏంటి, అసలు కెమెరా ఎలా పనిచేస్తుంది, ఫోటో అంటే ఫోటో అని అంటారు కానీ అసలు ఫోటో ఎలా చిత్రీకరించబడుతుంది ఆ నెగిటివ్ మీద అనేది అదొక సబ్జెక్ట్, Different subject.
అవును అవును.
So మేమేంటంటే మాకుండే స్టడీ లైటింగ్ స్టడీ, కెమెరా సెట్టింగ్స్లో, డయాగ్రామ్ సెట్టింగ్లో అపార్చర్ ఎంత పెట్టుకోవాలి, స్పీడ్ ఎంత పెట్టుకోవాలి. స్పీడ్ అనేది ఏంటంటే కదలికని బట్టి క్యాప్చర్ చేసేదాన్ని స్పీడ్ అంటారు. ఇప్పుడు మనం కన్రెప్ప వన్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ స్పీడ్లో వేయొచ్చు, సిక్స్టీ కిలోమీటర్ స్పీడ్ వేయొచ్చు, వన్ ట్వంటీ ఫైవ్ కంటే అంతగా మించి ఉండొచ్చు.
ఓ
మన కెమెరాలో one twenty five kilometre speed set చేసుకుంటే, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నేను డెప్త్గా చెప్పట్లేదు, మన కదలికల్ని క్యాప్చర్ చేయడానికి స్పీడ్ ఉపయోగపడుతుంది. మనం మూమెంట్ ఇచ్చిన దానికంటే స్లో స్పీడ్ పెట్టుకుంటే షేక్ అవుతుంది. మన మూమెంట్కి తగ్గ స్పీడ్ని కంపోజ్ చేసుకోవాలి. దాన్ని ఒక అంచనా వేసుకొని దానికి తగ్గ స్పీడ్స్ మనం మెయింటైన్ చేస్తాం. అపార్చర్ అనేది లోపల ఉండే అపార్చర్ రింగ్ని ఆ లైటింగ్ని బట్టి మనం అపార్చర్ని అనేది మెయింటైన్ చేస్తాం. ఆ రకంగా ఫోటోగ్రఫీ స్టడీ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఆ లైటింగ్ స్టడీని, కెమెరా నాలెడ్జ్ని తెలుసుకొని ఫొటోస్ తీసేవాళ్ళు. యాక్చువల్ చెప్పాలంటే అదొక ఎడ్యుకేషన్.
కానీ వెయిట్ ఎంత ఉండేది అది కెమెరా?
ఆ కెమెరా వెయిట్ నాకు తెలిసి ఒక కేజీ, కేజీన్నర వెయిట్ ఉండేది. కేజీన్నర కంటే పైనే ఉంటుంది, ఎందుకంటే ఆ కెమెరా పట్టుకోక దాదాపు పాతికేళ్ళు పైన అయింది. సో ఆ రోజుల్లో నాకు తెలిసి ఆ కెమెరా మీద అవుట్డోర్స్ తీసేవాళ్ళం, బ్లాక్ అండ్ వైట్ photography.
మీరు అన్నారు ఒక మాట, లెవెన్ ఫొటోస్ మాత్రమే అందులో తీయగలమని. కానీ ఒక ఫోటో సరిగ్గా రాకపోతే, ఇప్పుడంటే మనం డిలీట్ ఆప్షన్ ఉంది, టెక్నాలజీ ఉంది కాబట్టి పెద్ద పని కాదు, ఇన్ని ఫొటోస్ అని తీసుకోవచ్చు. కానీ ఆ రోజుల్లో అలాంటి ఆప్షన్స్ లేవు.
లేవు,
ఒక ఫోటో సరిగ్గా రాలేదంటే మళ్ళీ ఆ ఫోటో అది క్యాన్సిల్ అయినట్టేనా? ఆ పదకొండులో ఒక ఉంటుంది కదా ఒక రేంజ్.
అబ్సల్యూట్లీ. ఎందుకంటే మీరు ఈ రోజులు అంటే సెల్ ఫోన్లో కానీ డిజిటల్ కెమెరాలో కానీ ఒకటికి పది క్లిక్లు చేస్తాం, ఒక దాంట్లో కాకపోతే ఒక దాంట్లో అయినా క్యాప్చర్ అయిపోతుందని.
అవును,
కానీ ఆ రోజుల్లో చాయిస్ లేదు, మనం ఒక ఫోటోని అద్భుతంగా తీసి తీరాల్సిందే.
మీకు అంత ఛాన్స్ ఉండేది కాదు.
అంటే పూర్తి అవగాహన ఫోటోగ్రాఫర్కి కెమెరా పట్ల కానీ లైటింగ్ పట్ల కానీ కలిగి ఉండాలి. ఎందుకంటే ఒక ఫోటో తీసేటప్పుడు ఆ వ్యక్తి కళ్ళు మూసాడా లేదా అని కెమెరా కంటే కూడా ఈ వ్యక్తి కళ్ళే అబ్జర్వ్ చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్తో ఫోటో తీసేవాళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్తో. అలాగే అవే అది ఫిలిం ప్రాసెస్ అయ్యి డార్క్ రూమ్లో నాకు తెలిసి యాక్చువల్గా ఏంటంటే ఫోటో పేపరు మీద మనం ప్రింట్ చేయాలి. మన ఈ ప్రాసెస్లో ఏంటంటే ఫోటో తీస్తాం, ఫోటో తీయటం ఒక పని అయితే ఒక ఎత్తు అయితే, మళ్ళీ దాన్ని ఫిలిం ప్రాసెసింగ్ ఉంటుంది. ఫిలిం ప్రాసెసింగ్ చేసి ఆ నెగిటివ్ తెచ్చి బయట ఆరబెట్టి దానికి మనం ఈ రోజుల్లో అంటే రకరకాల సాఫ్ట్వేర్లు ఉన్నాయి, ఫినిషింగ్ సాఫ్ట్వేర్లు రకరకాలు ఉన్నాయి.
అవును.
ఆ రోజుల్లో ఏంటంటే యాక్చువల్గా మేము మళ్ళీ దాన్ని రీటచింగ్ అని ఒక అద్దాన్ని వెనక పెట్టి దాని రిఫ్లెక్షన్ ఫిలిం మీద చూసుకుంటూ ఎక్కడైనా కొంచెం స్పాట్స్ ఏమన్నా ఉంటే వాటిని క్లీన్ చేయటం, టచింగ్ చేయటం.
ఎలా అది ఎలా?
ఎలా అంటే ఒక పెన్సిల్, అప్సరా పెన్సిల్ అని ఆ రోజుల్లో అప్పట్లో పెన్సిల్ ఉండేది. పెన్సిల్ ద్వారా యాక్చువల్గా ఏంటంటే మనం దాన్ని కొంచెం షార్ప్నెస్ చేసుకొని అదే ఆర్ట్ అనేది ఆర్ట్లో రియల్ రియల్గా ఈ రోజుల్లో అంటే అంత టెక్నాలజీ సాఫ్ట్వేర్లు వచ్చేసి అందరూ సాఫ్ట్వేర్లు వాడుతున్నారు. బట్ ఆ రోజుల్లో ఆర్టిస్ట్, రియల్ ఆర్టిస్ట్ అంటే నేను ఎవరిని కించపరచట్లేదు, బట్ నేను చెప్తున్నాను, ఒక వ్యక్తి నిజంగా మాన్యువల్గా వర్క్ చేయటం అనేది చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే కొంచెం బుగ్గలు మనకి ఎక్కడైనా సరే బుగ్గ కొంచెం బుగ్గలు తక్కువ ఉండే వాళ్ళకి బుగ్గలు కావాలన్నా, లేదంటే ఎక్కడైనా సరే కొంచెం ఫేస్ మీద స్క్రాచెస్ ఉన్నా అటువన్నిటిని రిమూవ్ చేయాలంటే ఆ రోజుల్లో రీట అప్పట్లో మాన్యువల్గా రీటచింగ్ మీడియం అని ఉండేది.
అప్పట్లో ఉమ్, ఉమ్,
ఆ రీటచింగ్ మీడియంని ఒక కర్చీఫ్కి తీసుకొని ఆ ఫిలిం మీద, ఫిలింకి ఏంటంటే ఎమర్షనల్, నాన్ ఎమర్షనల్ అని రెండు రకాల ఫేసెస్ ఉంటాయి ఒక ఫిలింకి.
ఆ,
ఒక ఫిలింకి ఎమర్షనల్ అంటే ఎమర్షనల్ కోటింగ్ ఉండే వైపు మనం గోరు పెట్టి గీత పెట్టినా సరే గీత పడదు.
ఉమ్,
ఎమర్షనల్ లేని వైపు మన గోరు తగిలినా సరే ఫిలిం ఎమర్షన్ దానిపైన ఉండే లేయర్ ఊడిపోతుంది.
ఓకే.
సో that దాన్ని ఎటువైపు టచింగ్ చేయాలి ఏంటనేది తెలుసుకొని మనం ఒక మనకి ఈరోజు రేపు ఒక ఎక్స్రే ఫిలిం చూసే విధంగానే ఆ ఫిలింని మనం పెట్టుకొని దాని వెనకాల ఒక గ్లాస్, ఒక మిర్రర్ పెట్టి దాని నుంచి వచ్చే రిఫ్లెక్షన్ని చూసుకొని అందులో ఎక్కడ ఉంది ఏంటనేది మనం పెన్సిల్ పెట్టి దాన్ని రీటచింగ్ చేసేవాళ్ళం.
ఉమ్,
తర్వాత లైటింగ్ లెవెల్ షాడోస్ ఎక్కడైనా వస్తే దానికి ఇంక్, రెడ్ ఇంక్ వాడేవాళ్ళం. క్యామెల్ ఇంక్స్ అలాంటి ఇంక్స్ బ్రష్ తీసుకొని ఫేస్ ఎక్కడైతే బ్రైట్గా ఉందో దాన్ని వదిలేసి బ్రైట్గా లేని దగ్గర కొంచెం మేము దాన్ని అప్లై చేసేవాళ్ళం.
ఉమ్, ఉమ్,
సో ఆ రకంగా ఫిలిం కరెక్షన్ అనేది చేసేవాళ్ళం.
ఉమ్, ఉమ్,
ఫిలిం అయిపోయిన తర్వాత, ఫిలిం ప్రాసెస్ అయిపోయిన తర్వాత ప్రింటింగ్ కోసం డార్క్ రూమ్లోకి వెళ్ళేవాళ్ళం.
ఉమ్,
డార్క్ రూమ్లో ఫిల్ ఫిలింకి అసలు ఏ లైటు తగలకూడదు, ఓన్లీ డార్క్ రూమ్.
ఉమ్,
డార్క్ అంటే డార్కే, బట్ పేపర్ మీద ప్రింట్ చేసేటప్పుడు మాత్రం రెడ్ లైట్, రెడ్ లైట్లో పేపర్ ఎక్స్పోజ్ అవ్వదు, పర్వాలేదు. మళ్ళీ మేము నెగిటివ్ని ఎన్లార్జర్ మిషన్లో పెట్టి దాన్ని ప్రింట్ చే ప్రింటింగ్కి ఎంత లైటింగ్తో మనం ఇక్కడ ఫోటో పేపర్ మీద, ఆ బ్రొమైడ్ పేపర్ మీద మనం ప్రింటింగ్ ఏదైతే ప్రింటింగ్ చేస్తాం దాన్ని బ్రొమైడ్ పేపర్, ఆ పేపర్ మీద మనం ఎంత టైము ఎక్స్పోజ్ ఫిలిం ఫిలింలోంచి వచ్చే ఆ ఇమేజ్ ఎంతసేపు అయితే ఈ పేపర్ మీద మనం ఆ లైటింగ్ని కరెక్ట్గా ఇస్తే కరెక్ట్ క్వాలిటీ ఫోటో వస్తుంది అనేది తెలుసుకొని ఫోటో ప్రింట్ చేసి ఆ ప్రింటింగ్ని మళ్ళీ బయటికి తీసుకొని వచ్చి హైపోలో వేసి, హైపోలో అది ఫిక్స్ అయిన తర్వాత ఫిక్సర్ అంటారు దాన్ని, బయటికి తెచ్చి వాటర్లో కడిగి ఆ ఫోటోని ఆరబెట్టి మళ్ళీ ఆ ఫోటోని ఒక మౌంట్కి అంటించి ఈ రకంగా ఇచ్చేవాళ్ళు ఆ రోజుల్లో.
ఉమ్.
అది one twenty black and white camera మీద నేర్చుకున్న ప్ర ప్రతి ఒక్కరికి తెలుసు
ఒక్క ఫోటో బయటికి రావడానికి ఇంత కష్టం ఉంది ఆ రోజుల్లో.
ఆ రోజుల్లో.
అందుకే ఇప్పుడు ఎన్ని ఫోటోలు వచ్చినా కానీ పాత ఫోటోలు చూసినప్పుడల్లా ఒకటి పది సార్లు దానికి వెళ్ళి చూస్తూ ఉంటాం, జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఉంటాం. అది తీసిన వాళ్ళు కూడా మీరు కూడా మీరు చెప్పారు, పెద్ద స్టోరీ చెప్పారు, ఇంత ఈజీ అయితే కాదు ఇప్పుడు అంతా టెక్నాలజీ మారింది కాబట్టి అంతా ఈజీ అయిపోయింది అన్నారు.
అవును. కాదు.
సో అంత ప్రాసెస్ అంతా బాగుంది సార్. మీరు ఫొటోస్ తీశారు, తర్వాత నెక్స్ట్ అంతంగా ఎలా ఉంటుందంటే ఆ ఫొటోస్ ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం.
ఎదురు చూస్తూ ఉంటారు. అవును.
సో వెంటనే ఫొటోస్ రావు, ఇప్పుడు అంటే వెంటనే వచ్చేస్తున్నాయి. కానీ మీరు కనిపించినప్పుడల్లా ఆ లైన్లో వెళ్ళినప్పుడల్లా లేదంటే మీ ల్యాండ్ లైన్ నెంబర్ ఉంటే ప్రతి ఒక్కరు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, ఫొటోస్ ఎప్పుడు వస్తున్నాయి ఎప్పుడు వస్తున్నాయి. అంత ఆతృతగా ఇంటికి ఫోటో వచ్చేదాకా ఎదురు చూసేవాళ్ళం ఆ రోజుల్లో. ఆ జ్ఞాపకాలు ఏమైనా గుర్తున్నాయా? కస్టమర్ మళ్ళీ ఆ ఫొటోస్ ఇచ్చిన కానించి చిన్న చిన్న వంకలు కూడా పెడుతూ ఉంటారు, ఇది అలా రాలేదు ఇలా రాలేదు అని చెప్పని ఒక మెమరీ కస్టమర్స్తో ఉన్న అనుభవం.
ఒకటి కాదండి, చాలా. అసలు నిజంగా చెప్పాలంటే యాక్చువల్గా ఏంటంటే మేము కెమెరా వెనకాల ఉండి ఫోటోలు తీసేవాళ్ళం. ఫోటోలను అందంగా తయారు చేయాలంటే కొంత టైం తీసుకునేవాళ్ళం. ఒక్కొక్క ప్రాసెస్ చేసుకుంటూ వెళ్ళేవాళ్ళం. సో కస్టమర్ వచ్చి కస్టమరు వేలో ఏంటంటే ఒక ఫోటో దిగిన వ్యక్తి వేలో ఏంటంటే ఆ ఫోటోని ఎంత తొందరగా చూసుకోవాలి. అది సహజంగా ఏ వ్యక్తికైనా, ఈవెన్ నాకైనా సరే ఒక ఫోటో సెల్ ఫోన్లో దిగినా దాన్ని ఒకసారి జూమ్ చేసి జూమ్ అవుట్ చేసి చూసుకుంటున్నాం మనం ఈరోజు. ఆ రోజుల్లో అసలు ఫోటో ఎలా వస్తుందో కూడా తెలియదు. కస్టమర్ వచ్చి మన అడుగుతుంటే కొంచెం చిరాకు అనిపించేది. అరే మనం వీళ్ళ ఫోటో మంచి నీట్గా చేయడం కోసమే కదా టైం అడుగుతున్నాం, పదే పదే ఎందుకు అడుగుతున్నారు వీళ్ళు ఈ ఫోటోని?
ఎగ్జైటింగ్ అంటే
ఆ యాంగ్జైటీ వాళ్ళలో ఉంటుంది. కొంతకాలం పోయిన తర్వాత మనం కెమెరా నేర్చుకుంటున్న డేస్లో అవన్నీ మనకు అర్థమయ్యేది కాదు. ఎంతసేపు ఏంటంటే కెమెరా లైటింగ్ ఎలా పెట్టాలి, ఎలా క్యాప్చర్ చేయాలి ఏంటనేది, ఒక ఫోటో అందంగా మనం ఎలాగా తీయాలి, ఎంత అందంగా చూపించాలి అనేది ఉండేది. వాళ్ళకి చూసుకోవాలనే ఆలోచన వాళ్ళకు అంత యాంగ్జైటీ వాళ్ళలో ఉండేది. మనకేంటంటే ఆ ఫోటో నిజంగా తయారు చేసి ఇచ్చినప్పుడు ఆ కస్టమర్ ఫేస్లో ఆనందం చూడాలి. చాలా బాగా తీశారండి, చాలా బాగా తీశారు, థ్యా thanks అండి అని వాళ్ళు చెప్పినప్పుడు నిజంగా మనం ఆ ఫోటోకి ఏదైతే ఒక కాస్ట్ దానికి రెమ్యునరేషన్ తీసుకున్నాం అది మ్యాటరే కాదండి. అది అసలు నిజంగా అనిపించదు. ఒక కళాకారుడికి ఎంతోమంది చెప్పుంటారు ఎన్నో వేదికల మీద, చప్పట్లు లేదా పొగడతలు అనేవి కళాకారుడికి చాలా గొప్ప
అవును.
ఇది స్ఫూర్తినిస్తాయని. అది ఎగ్జాక్ట్లీ అండి. ఎందుకంటే ఒక ఫోటోగ్రాఫర్ అనేవాడు ఒక ప్రోగ్రామ్ తీసేటప్పుడు ఒక రేటు ఫిక్స్ చేసుకొని తీస్తాడు, కానీ కష్టపడేటప్పుడు కానీ అవుట్పుట్ ఇచ్చి ఇచ్చేటప్పుడే కానీ కాంప్రమైజ్ అవ్వడు. ఆ ఫోటోగ్రాఫరు ఆ కస్టమర్కి ఆ వర్క్ ఇచ్చిన తర్వాత ఆ కస్టమర్ ఫేస్లో సాటిస్ఫాక్షన్ వాళ్ళు నిజంగా ఎప్రిషియేట్ చేసినప్పుడు కలిగే ఆనందం మాటల్లో చెప్పలేం. మనం దాన్ని ఈ డబ్బుతో పోల్చలేం, మనకు వచ్చే రెమ్యునరేషన్తో పోల్చలేం. ఎక్కువ తక్కువ అనేది పక్కన పెడితే ఒక ఆర్టిస్ట్గా నేను నా జాబ్ని ఫుల్ఫిల్ చేశానా లేదా అనేది మాత్రం ఆలోచిస్తాడు.